మీరు బావగారితో వచ్చారని తిరిగి టచ్ చేశాను వాచ్ పై లో మీరు మీ ఆయన గా నండి అమ్మా వెళ్ళేస్తాను మేడం సిస్టర్ ఈ రౌడీస్ కి కొట్టి ముందు కొంచెం కూడా చాలండు జాగ్రత్తగా తీసుకొచ్చి దింపాను నువ్వేమన్నా నా మొగుడువా అది నీకు నువ్వే చెప్పుకోకూడదు ఒక అమ్మాయి చెప్పాలి చెప్తావు ఒకప్పుడు ఒకడికి సరదాగా చెప్పా నేనే రాంగ్ అని ఊరంతా చెప్పాడు మళ్ళీ చెప్పలేను ఆడవడో గురించి నాకు చెప్పకు వాడు వేరు నేను వేరు నువ్వెవ్వరైనా అవ్వు నాకు అనవసరం నా పెళ్ళొద్దు మొగుడొద్దు మనుషులొద్దు అసలు ఏ తోడు నాకొద్దు జస్ట్ జస్ట్ లీవ్ మీ అలోన్ ఏమే రేపు వెంకటేశ్వర స్వామి పూజ ఉంది నువ్వు రాకపోతే నా మీద వచ్చినందుకు థ్యాంక్స్ నేను టెంపుల్ చేసింది కూడా టెంపుల్ కి మా అమ్మ పిలిచింది వచ్చాను మీ అమ్మను కూడా పిలిచింది నేనే కబుర్లు చెప్పుకో కావాలంటే మీ అమ్మ తల్లిలో గులాబీ పువ్వు ఉంటుంది చూసుకో పంతుల్ గారు ఇచ్చిందా లోడిని కాదమ్మాంతుల్ని మిమ్మల్ని కాదండి నన్ను కాదా మంచిది పువ్వు ఇచ్చినందుకు థ్యాంక్స్ పంతుల్ గారు కార్తీక పౌర్ణమి పూజ మా అమ్మాయి పేరు మీరు చేయించండి మంచి అబ్బాయి కార్తీక పౌర్ణమి ఈ వేళ కార్తీక పౌర్ణమి కాదండి నాకు మెసేజ్ వచ్చింది మీకు రాలేదా ఎందుకు వస్తుందండి బాబు పర్సనల్ మెసేజ్ కి పబ్లిక్ మెసేజ్ కి తేడా తెలీదా మీ కూతురు అని పెట్టినప్పుడైనా అర్థమవ్వాలిగా నేను ఒక మాలోకం అంటే నీకు మంచి మొగ్గుడు వస్తాడన్న సంతోషంలో నమ్మేశాను దేవుడు మంచి మొగ్గుడిని ఇస్తాడంటే నేను నమ్మను తప్పు తప్పు అలా మాట్లాడకూడదు కళ్ళు పోతాయి ఇదిగో మెసేజ్ వచ్చిన నంబర్ నుంచి కాల్ వస్తుంది అవునం ఏంటవా ఎన్ని ఫోన్లు ఆపేస్తావే ధనం పెట్టుకోనంజయ గోత్రం నీకు ఫోన్ అమ్మా నేనే చేస్తానని చెప్పండి వినబడినట్టుంది ఏం చేస్తున్నావు నిన్ను అర్థం చేసుకుంటున్నా ఏం అర్థం చేసుకుంటున్నావు నువ్వు చాలా కన్ఫ్యూజన్ లో ఉన్నావు నేను రప్పించానంటే నమ్మలేదు పువ్వు అంటే తొందరపడ్డావు అరే కళ్ళు చూసుకుని మాట్లాడుకుందాం అవాయిడ్ చేస్తున్నావు నువ్వు చాలా కన్ఫ్యూజన్ లో ఉన్నావు అయితే ఏంటి చూడు ఈ కన్ఫ్యూజన్ వల్ల రెండు డేంజర్లు ఉన్నాయి ఒకటి పెళ్లి రెండోది ఒంటరితనం అది ఇంకా డేంజర్ ఏంటిది ఎప్పుడల్ పిచ్చి మాట్లాడు వదరా ఏంటి సార్ ఏంటి ఏం లేదు మీ కొడుకు ఎక్కడున్నాడా అని మా అబ్బాయి గురించి మీకెందుకు వాడికి పెళ్ళి ఫిక్స్ అయింది లో ఉన్నాడు పది రోజుల్లో వస్తాడు సార్ సార్ మళ్ళీ ఏంటి వస్తాడా లేకపోతే వచ్చేసాడా ఏం ఆడుతావ్ ఏ అవును ఆ రోజు మా ఇంట్లో పూల కుండ ఎందుకు తన్నవే అా అవును నువ్వు వెంకటేష్ ను మహేష్ బాబు మరి చాలు చాలు ఎనఫ్ సార్ సార్ ఫర్ యు ఇన్ఫర్మేషన్ లెట్ మీ टेल యు మీ కొడుకు రాలేదు అంటే ఓకే వచ్చాడు నా కూతురు వెంట పడుతున్నాడు అని తెలిస్తే మాత్రం ఏం ఆడుతావ్ రాత్రి ఏం చేయలేదా ఆగదా చాలు ఆ పెళ్లికడు తీసుకుంటారా అమ్మా మా కొడలు ఎవరు బాబు గారు ఆడపిల్ల తండ్రి మా వాడి గురించి అడుగుతుంటేను పెళ్లి ఫిక్స్ అయిపోయిందని చెప్తున్నా తప్పకుండా రండి రామ్ సార్ అలాగే మీ అమ్మాయి కూడా త్వరగా పెళ్లి చేయండి మీకు సగం టెన్షన్ తీరుతుంది స్వామి నీకు కావాల్సింది ఒక నమ్మకం బరువైన నమ్మకం నీకోసమే పెట్టాను మోయలేకపోతే చెప్పు కలిసి మోద్దాం వెనకే ఉన్నాను తెలుసు తిరిగి చూడవా చూడాలని లేదు నువ్వు నాకు హోపించినట్టు నేను ఎక్కివ్వలేను నువ్వెవరివో గురించి ఏం తెలుసుకున్నావో తెలీదు నాకప్పుడు ఉండుంటాయి మా నాన్నని ఒకసారి వేరే ఆవిడతో చూశాను ఇంట్లో అమ్మ ఉన్నప్పుడు ఎందుకు అన్ని మీ అమ్మ దగ్గర మరి ఎందుకు దొరక అందుకే విడిపోయిన వాళ్ళని చూసినా నాకు భయం ఉండదు కానీ కలిసి పక్క పక్కనే బతుకుతున్నారు చూడు వాళ్ళని చూస్తేనే భయమేస్తుంది అప్పటి నుంచి నాకు కాబోయేవాడికి నా దగ్గర అన్ని దొరకాలి వాడి దగ్గర నుండి కూడా నాకన్నీ దొరకాలి అని అనుకుంటూ పెరిగాను నా మోకుడిని పెళ్లి చేసుకోవాలి అని నేననుకుంటే మా నానేమో ఎవరినెవరినో చూపించి పెళ్లి చేసుకోమని ఒకటే ఏడుపు ఏడుపు ఆ టైంలోనే నాకు కావాల్సిన ఒకడు దొరికేశాడు అనుకున్నా తర్వాత అర్థమైంది తొందరలో నేను కూడా దొరికిన షూ వేసేసుకున్నాను